వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 11. అన్నయ్యా! ఏంటి సిస్టర్ అలా అనేశావ్ నీ తమ్ముడి ఏజ్ నాది నేమ్ తో పిలిస్తే బెటర్ అని చెప్తాడు. సరే రాహుల్ అని తన స్టడీస్ గురించి అడుగుతూ మాటల ప్రవాహంలో వైజాగ్ వచ్చిన విషయం కూడా గమనించరు. రేయ్ మీ సోది ఆపి దిగండి అని కసిరి డ్రైవర్ కి మనీ ఇచ్చి ఎయిర్ పోర్ట్ వైపు అడుగులు వేస్తాడు. విహాన ఎయిర్ పోర్ట్ చూడగానే షాక్ అవుతూ రాహుల్ ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతుంది. హైదరాబాద్ వెళ్ళాలంటే ఇక్కడికే కదా సిస్టర్ రావాల్సింది. అది కాదు ట్రైన్ are bus లో కదా మనం వెళ్ళాల్సింది. కాదు సిస్టర్ 3 అవర్స్లో మనం హైదరాబాద్ వెళ్ళిపోతాం you don't worry. నేనెప్పుడూ ఫ్లైట్ ఎక్కలేదు రాహుల్ భయంగా ఉంది. అయ్యో సిస్టర్ మేమున్నాం కదా పద మళ్ళీ బావకి కోపం వస్తుంది. అలాగే అని చెప్పి లోపల ఉన్న భయాన్ని అణుచుకుంటూ ఎయిర్ పోర్ట్లోకి అడుగు పెడుతుంది విహాన. వీళ్ళు వెళ్ళేలోపు కాఫీ తాగుతూ ఉంటాడు విరాంశ్. బావా! ఏంటి? సిస్టర్ ఎప్పుడూ ఫ్లైట్ ఎక్కలేదంట కొంచెం భయపడుతుంది. అయితే ఏం చెయ్యాలి? కాస్త ధైర్యం చెప్పొచ్చు కదా! ఇప్పుడు మోటివేట్ క్లాస్ చెప్పే ఇంట్రెస్ట్ నాకు లేదు వెళ్ళి టిఫిన్ చేసి రండి అని కార్డ్ ఇచ్చి తను కాఫీ ఫినిష్ చేసే పనిలో పడతాడు. ఏంటో మనిషిలా ఎప్పుడూ బిహేవ్ చేయడు బావ అని విసుక్కొని విహాన దగ్గరికి వెళ్తాడు. సిస్టర్ పద ఏమైనా తినేసి వద్దాం. నాకు ఆకలిగా లేదు రాహుల్. అబ్బా నాకు కంపెనీ అయినా ఇవ్వొచ్చు కదా అని లాక్కుపోతాడు రాహుల్. రాహుల్ బలవంతం మీద ఏదో తిన్నాను అనిపించి అతనితో కలిసి విరాంశ్ దగ్గరికి వస్తుంది. వాళ్ళు రాగానే ఫ్లైట్ అనౌన్స్ మెంట్ ఇవ్వడంతో ముందుగా విరాంశ్ నడిస్తే ఎవరో తరుముతున్నట్టు వెనక రాహుల్, విహాన వెళ్తారు. ఫ్లైట్ ఎక్కేవరకు రాహుల్ హెల్ప్తో అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేస్తుంది కానీ విండో సీట్లో కూర్చున్న విరాంశ్ పక్కన కూర్చోవాలంటే భయం వేసి రాహుల్ని అతని పక్కన కూర్చోమని చెప్తుంది. సారీ సిస్టర్ నాకు టేకాఫ్ టైంలో కడుపులో వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది పైగా ఇప్పుడే పొట్ట ఫుల్ అయిపోయింది అందుకే నువ్వే మిడిల్లో కూర్చో నేను ఇక్కడ కూర్చుంటానని విహాన ఆన్సర్ కోసం చూడకుండా విరాంశ్ పక్కన కూర్చోబెట్టి లాస్ట్లో తను కూర్చుని నిమ్మకాయల స్మెల్ పీలుస్తాడు. విరాంశ్కి రాహుల్ సిట్యుయేషన్ తెలుసు కాబట్టి విహానని విండో సీట్లో కూర్చోబెట్టి తను మిడిల్లో కూర్చుని రాహుల్ని మాటలతో డైవర్ట్ చేస్తాడు. ఎయిర్ హోస్టెస్ చెప్పిన విధంగా సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి ట్రై చేసి అది అవ్వక రాహుల్ కోసం చూస్తుంది. విహాన వంక చూసి సీట్ బెల్ట్ పెట్టాక తన సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు విరాంశ్.
ఒక పక్కన రాహుల్ వామిట్ సెన్సేషన్ తో విరాంశ్ చేయి పట్టుకుంటే అటునుండి విహాన ఇంకో చేతిని గట్టిగా చుట్టేస్తుంది. ఇద్దరి వంకా ఒకసారి చూసి సౌతుల్లా తగులుకున్నార్రా అని విసుగ్గా ఇన్నర్ వేసుకుని మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. ఫ్లైట్ టేకాఫ్ అయ్యాక ఇద్దరూ విరాంశ్ చేతిని గట్టిగా పట్టేసి హ్యాండ్ ప్రింట్ వేస్తారు. స్టేబుల్గా ఉన్న ఫ్లైట్కి ఇద్దర్నీ విడిపించుకుని రాహుల్ని ఒకటి పీకి విహాన వంక చంపేసేలా చూస్తాడు. ఎందుకు బావా కొట్టావ్? చపాతీ పిండి పిసికినట్టు ఇద్దరూ చేతుల్ని పిసికేస్తే కొట్టక ముద్దెట్టాలా అని విసుగ్గా చెప్పి వాష్ రూమ్ సైడ్ వెళ్తాడు. సిస్టర్ నువ్వు కూడా బావ హ్యాండ్ పట్టుకున్నావా? అవును రాహుల్ భయంతో పట్టుకున్నాను కానీ ఇలా అవుతుందని అనుకోలేదు. సరే కూల్ సిస్టర్ మా వాడికి కాస్త కోపం ఎక్కువ వదిలెయ్. సరే అన్నట్టు తలూపి విండో నుండి బయటకు చూసిన విహానకి మేఘాలు కనిపించి ఆ వ్యూ ని అబ్బురంగా చూస్తుంటుంది. ఈలోగా విరాంశ్ వచ్చి తన సీట్లో కూర్చుంటాడు. ఇందాక టెన్షన్లో గమనించదు కానీ అతని చేతిని ఇప్పుడు స్పష్టంగా చూసి షాక్ అయిపోతుంది. ఈగల్ టాటూ చూసి అతని వంక ఒకసారి చూసి విరాంశ్ అని పిలుస్తుంది. ఆమె పిలుపుకి ఏంటి అన్నట్టు చూస్తాడు. బీచ్లో గవ్వలు ఏరుకునే మొహమోడా అని అతని రియాక్షన్ కోసం చూస్తుంది. ఆమె మాటకి ఒకింత షాక్ అవుతూ నువ్వు అని అనుమానంగా అడుగుతాడు. కన్యాకుమారి. మెరిసే కళ్ళతో ఆమె వంక చూసి ఆ రోజు నా బ్రాస్లెట్ ఇచ్చింది నువ్వేనా అని అడుగుతాడు. అవును. ఆమె మాటలకి ఏం చెప్పాలో అర్థం కాక గట్టిగా హగ్ చేసుకుంటాడు. రాహుల్ కళ్ళు తేలేస్తే విహాన బిగుసుకుపోతుంది. Thank you ఆ రోజు గొడవ పడినా నువ్వు నా బ్రాస్లెట్ అని తెలియగానే తెచ్చి ఇచ్చావ్ అని చెప్పి అతను చేసిన దానికి ఇబ్బందిగా దూరం జరుగుతాడు. విహాన తన సీట్లో కూర్చున్నాక అప్పటివరకు నోరు కూడా తెరవని విరాంశ్ ఆమెతో మాటల్లో పడతాడు. రాహుల్కి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలనిపిస్తుంది వాళ్ళిద్దరి మాటలకి. బావా ఇక్కడేం జరుగుతుందో క్లారిటీ ఇస్తావా అని దీనంగా అడుగుతాడు. ష్ లాస్ట్ టైమ్ అమ్మ గిఫ్ట్ ఇచ్చిన బ్రాస్లెట్ కన్యాకుమారిలో మిస్ అయింది అని చెప్పాను గుర్తుందా? ఆ అవును. అది విహానకు దొరికింది. ఈలోగా మా ఇద్దరం డాష్ ఇచ్చుకోవడం వల్ల చిన్న గొడవ పడ్డాం ఆ రోజు. ఇద్దరం మాస్క్ వేసుకోవడం వల్ల ఫేస్ చూడలేదు. తర్వాత తన చేతిలో బ్రాస్లెట్ చూసి అడిగితే దొరికింది ఎవరిదో తెలుసుకుని ఇవ్వడానికి వెతుకుతుంది అని చెప్పింది అని తను చెప్పాలనుకుంది చెప్పి చాలా thanks Vihana. ఆ రోజు బ్రాస్లెట్ మిస్ అయితే నా లైఫ్లో అదొక బ్యాడ్ సిచ్యువేషన్గా ఉండిపోయేదని థాంక్ఫుల్ ఫీలింగ్తో చెప్తాడు. It's okay అని చిన్నగా నవ్వి విరాంశ్తో మాటల్లో పడుతుంది.
విహాన. ఏంటి అన్నట్టు చూస్తున్న ఆమెని ఫ్రెండ్స్ అని చెయ్యి ముందుకు పెడతాడు. ఫ్రెండ్స్ ఓకే కానీ నేను సీనియర్ని కదా అని అంటుంది. సీనియర్ అయితే ఏం చెయ్యాలి? సీనియర్ అనే పిలవాలి. నేను నిన్ను జూనియర్ అని పిలుస్తాను ఓకేనా? Okay senior. అతని మాటలకి నవ్వేస్తూ షేక్ హ్యాండ్ ఇస్తుంది. అలా వారి ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవుతుంది. రాహుల్తో కలిసి ముగ్గురు మూడు కోతులు అవుతారు. విహాన ఎంటెక్ కోసం అదే కాలేజీలో కంటిన్యూ అయితే ముగ్గురి అల్లరికి హద్దే ఉండదు. ఇంట్లో లేని సంతోషం వాళ్ళిద్దరి దగ్గర దొరుకుతుంది విహానాకి. విహాన కేరింగ్, ప్యాంపరింగ్ విరాన్ష్కి చాలా నచ్చుతాయి. అందుకే తనకి ప్రపోజ్ చేసి ఆమె రిజెక్ట్ చేసినా తనని వదలడు. అదే టైంలో తన మరదలు సోనా అదే కాలేజీలో ఎంటర్ అవుతుంది విరాన్ష్ జూనియర్గా. ఆల్రెడీ అతని మీద ఉన్న క్రష్ ఫీలింగ్కి పాప హచ్కుక్కలా అతని వెనక తిరుగుతుంది కానీ విరాన్ష్ దేకట్లేదని లోలోపల ఉడికిపోతుంది. అతని మీద రేప్ చేశాడు అనే నింద వేస్తే చచ్చినట్టు తనని పెళ్లి చేసుకుంటాడని పిచ్చి ఆలోచనతో బర్త్ డే అని ఇన్వైట్ చేస్తుంది. రాహుల్ ఊర్లో లేక విహాన తనని అవాయిడ్ చేయడంతో తప్పక పార్టీకి వెళ్ళి ఆమెని హత్య చేశాడు అనే కేస్ మీద జైల్లో కూర్చోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. విరాన్ష్ సోనాని చంపడం కళ్ళారా చూసిన విహాన అతని దగ్గరికి కూడా వెళ్ళదు. అదే టైంలో వాళ్ళ బావకి ట్రాన్స్ఫర్ అవడంతో విజయవాడ వెళ్ళిపోతుంది. మొత్తం విన్న వినయ్ నువ్వు కళ్ళారా చూశాను అంటున్నావు కదా, ఆ టైంలో నువ్వక్కడ ఏం చేస్తున్నావు వదినా అని అడుగుతాడు. సోనా నాకు కాల్ చేసి విరాన్ష్ తాగిన మత్తులో బలవంతం చేయడానికి చూస్తున్నాడని ఏడుస్తూ కాల్ చేసింది. అందుకే వెళ్ళాను. ఇప్పుడేం చెప్పినా విహాన వినే సిచ్యువేషన్లో లేదని అర్థమై సరే వదినా మీరు వెళ్ళొచ్చు అని మాత్రమే చెప్తాడు. ఏం మాట్లాడకుండా మౌనంగా తన ప్లేస్కి వెళ్ళిపోతుంది విహాన. హలో అన్నయ్య. విన్నావుగా వదిన ఏం చెప్పిందో? అని మాత్రమే అంటాడు విరాన్ష్. వదినకి నువ్వు ఆ మర్డర్ చేయలేదని చెప్పొచ్చు కదా అన్నయ్య? నా మీద నమ్మకం ఉంటే నేను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు వినయ్. నమ్మకం లేని చోట మనం ఏం చెప్పినా అబద్ధమే అవుతుంది. లీవ్ it అని ఫోన్ కట్ చేస్తాడు. ష్ దేవుడా, మా అన్నయ్యకే ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ అని తల పట్టుకుంటాడు వినయ్. ఫోన్ కట్ చేసిన విరాన్ష్ విహాన మాటలకి నవ్వుకుంటాడు. ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక ఇంటికి స్టార్ట్ అవుతుంది విహాన. ఈలోగా వినయ్ తన మొబైల్ పంపించడంతో అది ఓపెన్ చేయకుండానే వెళ్ళిపోతుంది. ఇంట్లో అడుగు పెట్టగానే గుమ్మం ఎదురుగా సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చున్న సంపత్ని చూసి కనుబొమ్మలు ముడేస్తుంది విహాన. రామ్మా మరదలు పిల్ల, అయిపోయాయా బిజినెస్ మీటింగ్స్ అని ఒత్తి పలుకుతాడు. విసుగ్గా అతని వంక చూసి తన రూమ్కి వెళ్ళబోయిన ఆమెని ఆగు అని అరిచి ఆపేస్తాడు. ఏంటి బావా నీ ప్రాబ్లం అని విసుగ్గా అంటుంది విహాన. నువ్వు ఆఫీస్ మీటింగ్ అని ఎవడో కార్ ఎక్కి నిన్న పొద్దున్నుండి ఇప్పటి వరకు వాడి పక్కలో పడుకున్నావే, అదే నా ప్రాబ్లం. బావా అని అరుస్తుంది విహాన.
అరవకు, నీ బండారం బయటపడిందని షాక్ అవ్వాల్సింది పోయి నా మీదే అరుస్తున్నావా? నువ్వు మంచి ఫిగర్ అనుకున్నాను కానీ మరీ ఇంత బరి తెగించే ఫిగర్ అనుకోలేదే. రేటెంత? బాగా సుఖపెట్టావా అని సంపత్ మాట పూర్తయ్యేలోగా చెంప పగిలిపోతుంది. కొట్టింది ఎవరు? గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.